Hello friends, welcome back to my channel. మీరందరూ ఫెస్టివల్స్ ఎలా చేసుకున్నారు? వరలక్ష్మి వ్రతం అయిపోయింది, కృష్ణాష్టమి అయిపోయింది. మా ఇంట్లో కృష్ణాష్టమి ఏ విధంగా చేసుకున్నానో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ కృష్ణుడి విగ్రహం అయితే నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. నార్మల్గా పూజ చేసుకుంటూ ఉంటాము, సపరేట్గా పెట్టేయకుండా. కృష్ణాష్టమి రోజు మాత్రం తీసి స్పెషల్గా పూజ అనేది చేసుకుంటాము. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ త్రీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మన వీడియోస్లో పూజా వ్లాగ్స్ మాత్రమే కాకుండా కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మీరు మీ కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.